ఇక్కడే కూర్చుంటది రాజశేఖర రెడ్డి బిడ్డ. మా వాళ్ళ మీద చెయ్యి పడిందంటే ఇక్కడే కూర్చుంటది రాజశేఖర రెడ్డి బిడ్డ నడి రోడ్డు మీద. జైల్లో పెడతారా? పెట్టండి చూద్దాం.
ఇది ప్రస్తుతం ys sharmila నిరసన తన కాన్వాయ్కి సంబంధించి
భయపడుతున్నారని అనుకోవాలి, ఏమనుకోవాలి?
ఎవరి పాత్ర ఉందనుకున్నాను ఎందుకు స్పెసిఫిక్గా మేము
ప్రభుత్వం పాత్ర ఉంది. పోలీసులు ప్రభుత్వానికి తొత్తుల్లా మారారు. పోలీసులకు మళ్ళీ చెప్తున్నాము, రోపులు ఎత్తేయండి, రోపులు ఎత్తేయండి, మా కార్యక్రమాన్ని మమ్మల్ని చేసుకొనివ్వండి. Thank you.
ప్రస్తుతం తన నిరసన కొనసాగిస్తానంటూ కూడా ys sharmila చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం TV9తో.
ఈరోజు ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీని చూసి భయపడుతున్నట్టుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా నేను ఛార్జ్ తీసుకోబోతున్న సందర్భంలో మా కాన్వాయ్ని కూడా ఆపడం జరిగింది. అంటే ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి చూసి భయపడుతున్నట్టే కదా. భయపడుతున్నారా సార్?
ఎందుకు మేడం, ఎందుకు ఆపారనుకోవాలి మేడం?
నేను చెప్తాను, నేను బిగింది నేను చెప్తాను. ఈరోజు నిన్న కమిషనర్ ఆఫ్ పోలీసుకి కలిసి మా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఒక రూట్ ఇవ్వడం జరిగింది. మేము airport, Ramavarappadu ring, Benz circle మీదుగా మేము మాకున్నటువంటి ఆహ్వానం కళ్యాణ మండపానికి వెళ్తామని చెప్పడం జరిగింది. కానీ ఉదయం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి పార్టీ శ్రేణులను అడ్డగించడం కానీ, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి కార్లను అడ్డగించడం కానీ జరుగుతుంది. ఎయిర్పోర్ట్లో కూడా అదేవిధంగా కన్ఫ్యూజ్ క్రియేట్ చేశారు. ఇప్పుడు కూడా శ్రీమతి షర్మిల గారితో పాటు ఉన్నటువంటి మా కాన్వాయ్ని కొన్ని వెహికల్స్నే ఎలవ్ చేసి మిగిలిన వెహికల్స్ అన్నింటినీ కూడా రూటు డైవర్ట్ చేశారు. ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. జీవో నెంబర్ 1 ఉన్నప్పుడు ఏ విధంగా బిహేవ్ చేశారో ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు. పోలీసుల హై హ్యాండెడ్నెస్, ప్రభుత్వం నుంచి పెద్దల నుంచి ఉన్నటువంటి మరి ఇండికేషన్స్ ఏమో కానీ ఎయిర్పోర్ట్లో కూడా కనీస మర్యాద కూడా లేకుండా 10 మందిని మేము రిసీవ్ చేసుకుంటాం అంటే మాకు కూడా అవకాశం కల్పించలేదు. సో ఈ విధంగా ప్రభుత్వం కావాలని చెప్పి కుట్రపూరితంగా ys sharmila గారి యొక్క ఈ ఛార్జ్ టేకింగ్ ఫంక్షన్ ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తుంది. సో పోలీస్ కమిషనర్ కానీ, పోలీసు ఉన్నతాధికారులు కానీ మరి వాళ్ళు తెలుసుండి చేస్తున్నారో తెలియజేస్తున్నారో దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. సో కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, మా కాన్వాయ్ అంతా అలౌ చేస్తేనే మేము ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. లేకుంటే మొత్తం విజయవాడ అంతా కూడా జామ్ చేస్తాం.
విజయ్.